ఒరే ప్రదీప్, ఆ ఫోన్ తీరా.
ఒరే సుధా, ఆ ఫోన్ ఎత్తరా.
అమ్మా సంగీత, నాకు అర్జెంట్, కొంచెం ఫోన్ చూడమ్మా.
కర్మ.
అబ్బా
నాన్న, కుక్కర్ సౌండ్ వస్తుంది, ఆ ఫోన్ తీ.
ఆ పని ఏదో నేను ముందే చేస్తే బాగుండేది. Hello
Hello uncle, I'm Priya. ఆ రోజు ఇండియా టుడే ఇంటర్వ్యూని వచ్చాను, కానీ వచ్చింది ఇంటర్వ్యూ కోసం కాదు. యాక్చువల్లీ నేను ఇండస్ట్రియలిస్ట్ హరిశ్చంద్రరావు గారి అమ్మాయిని. ఆ రోజు నేను వచ్చింది మీ సంగీతాన్ని మా అన్నయ్యకి చూడ్డానికి. లేదంకుల్, 1 మినిట్ అంకుల్, మా నాన్నగారు మాట్లాడతారు.
నేను హరిశ్చంద్రరావు మాట్లాడుతున్నాను. బాగున్నానండి. ఇప్పుడే చెప్పింది అమ్మాయి మీ అమ్మాయి గురించి. మీ ఇంట్లో సంబంధం చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. మంచి రోజు చూసుకుని తప్పకుండా బయలుదేరి వస్తాం. ఉంటానండి.
అబ్బా, ఒరే ప్రదీప్, మన సంగీత రొట్టె విరిగి నేతిలో పడింది.
కాదు, వచ్చేవాడి నడ్డి విరిగి గోతులో పడింది. అబ్బా, ఇదంతా సిగ్గే.
ఏది ఏమైనా నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
ఏంటి, నేను వెళ్ళిపోవడం మీకు అంత ఆనందంగా ఉందా?
అంతే కదా మరి, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోతే ఇంటికి మేమే కదా రారాజులు.
నిన్ను
అయ్యో అబ్బా,
ఆగు, ఆగమంటే.
హలో, టెన్షనా?
అవునురా, టెన్షనే. పెద్ద సంబంధం ఏమవుద్దునని.
నీ టెన్షన్ తీరిపోయే మార్గం ఒకటి చెప్పనా?
చెప్పు.
ఇంటి చుట్టూ 4 రౌండ్లై తీరిపోతుంది.
జోకా?
లేకపోతే ఏమిటి డాడీ? రా డాడీ, ఆల్రెడీ సంగీత ఓకే అయిపోయినట్టే.
ఎలారా?
Very simple. మన ప్రియ వచ్చినప్పుడు సంగీత న్యాచురల్ గా ఉంది కదా, అంటే ప్లస్ లేంటో మైనస్ లేంటో ఆల్రెడీ చూసినట్టే. చూసి కూడా వస్తున్నారంటే ఓకే అయినట్టే కదా.
అంతేనంటావా?
అంతే డాడీ.
చాలా thanks రా, మీ అమ్మలాగా మంచి సలహా ఇచ్చావు.
My dear little rascal, how are you?
Fine, thank you.
రే సురేష్, ఏంట్రా సడన్ గా వచ్చావు? ప్రయాణం బాగా జరిగిందా?
బాగా జరిగింది డాడీ.
సరే, నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, ఫ్యాక్టరీ రా, అక్కడ మాట్లాడు.
ఫైన్, ఓకే డాడీ.
అన్నయ్య, నువ్వు?
నేనే, కంగారు పడకు.
అవును బాబాయ్, నాకు లండన్ నుంచి ఏం తీసుకొచ్చావు?
అన్నీ నీకేరా, నీకు కావాల్సింది తీసుకొని మిగతా అందరికి ఇచ్చేయ్.
సరే, ఇది నాకు, ఇది అమ్మకి, ఇది అత్తయ్యకి.
మరి నాకో?
ఆ సూట్ కేసు తీసుకో.
చూసావా, వాడు పైకి నాతో తిరగబడతాడు గాని నేనంటే ఎంత ప్రేమో. నా బుజ్జి, నా కన్నా.
ఆ సూట్ కేసు నీకు కాదు, తీసుకెళ్లి బాబాయ్ రూమ్ లో పెట్టుపో.
అన్నయ్య, ఓ వారం యూరోప్ కంట్రీ అంతా తిరిగి వస్తానని చెప్పావు, వెంటనే వచ్చేసావే?
నేను వెళ్ళింది బిజినెస్ పనులు చూసుకోవడానికా లేక సరదాగా విదేశాలను తిరిగి చూడడానికా? పనులన్నీ అయిపోయి వచ్చాను. ఏదో అమ్మాయిని చూడడానికి వెళ్తున్నావు అన్నావు.
ఎందుకన్నయ్యా అంత తొందరపడుతున్నావు?
అదంతా నాకు తెలీదు. ఈ రోజే మనం అమ్మాయిని చూడడానికి వెళ్తున్నాం. Please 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 please.
Okay.
Yes.
రాబోయే పెళ్లి కొడుకు సల్మాన్ ఖాన్ లా ఉంటాడా? కాదే, ఇమ్రాన్ ఖాన్ లా ఉంటాడు. వచ్చి క్రికెట్ ఆడతాడు చూడు.
అమ్మా సంగీత, నువ్వు ఇంకా రెడీ కాలేదా? వాళ్ళు వచ్చే టైం అయిందమ్మా. అదిగో వచ్చినట్టున్నారు. అవును, అన్నయ్య ఎక్కడా?
అన్నయ్య.
అరే ప్రదీప్,
ఇమ్రాన్ ఖాన్ వచ్చాడే.
నమస్తే.
నమస్తే.
నమస్కారం.
నమస్కారం.
నమస్తే అండి. నాన్న, వీరే సంగీత ఫాదర్ సత్యనారాయణ గారు. ఈయన సంగీత వాళ్ళ అన్నయ్య ప్రదీప్ గారు.
హలో.
నా పేరు సుధాకర్. నా గురించి చెప్పుకోవాలంటే
వాడి గురించి చెప్పుకోవడానికి పెద్దగా ఏమీ లేదు. మీరు రండి లోపలికి.
రండి.
ఎస్ ఎస్, నేను వెంటనే వచ్చేస్తాను. ఓకే. హలో.
నమస్తే.
Nice to see you.
Same to you.
How are you? Are you fine?
Yes. కాలేజీలో ఒకసారి ఫైన్, కోర్టులో ఒకసారి ఫైన్. ఇంతకీ మీరెవరు?
నేను హరిశ్చంద్రరావు గారి పెద్ద కొడుకుని, వెల్డర్సన్.
Is it?
జాక్పాట్లో దొరికాడు. ఇతను మాలిష్ చేస్తే మనకు ఉద్యోగం గ్యారంటీ.
మీ పరిచయం నాకు జరగడం నా భాగ్యంలో భావిస్తున్నాడు.
ఓ గాడ్.
కూర్చోండి.
మీరు కూర్చోండి.
మీ గురించి అందరూ గొప్పగా చెప్తుంటారు. ఈ పెళ్లి చూపుల పేరుతో మీ పరిచయం కావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
హలో, ఫోన్ తో ఆడుకుని చాలు కానీ ఇటు పాడైపోతుంది.
ఈ బాబెవరు?
హరిశ్చంద్రరావు గారికి నేను వెల్డర్ సన్ను, వీడు నాకు వెల్డర్ సన్ను.
సచిన్ టెండూల్కర్ లాగా పొట్టిగా షార్ప్ గా ఉన్నాడు. ఈ చోటాగాన్ని కాకాపడితే వాళ్ళ నాన్నకు చెప్పి వాళ్ళ తాతయ్యతో ఉద్యోగం ఇప్పిస్తాడు. <laughs> ఇక్కడ నిలబడిపోయా, పదండి లోపలికి వెళ్దాం. డించికి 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 డించికి.
ప్రదీప్, 1 minute.
Yes.
ఏంటి హడావిడిగా ఉన్నారు? ఉప్మా లాంటి ప్రయత్నాలు మళ్ళీ ఏం లేవు కదా?
అదే లేదులేండి. సంగీతం పిలవనా?
ఆహా, మా వాళ్ళు చూడకముందే మా బ్రదర్ మీ సిస్టర్తో పర్సనల్ గా మాట్లాడాలట.
అంటే రొటీన్ గా మా సిస్టర్ ట్రేలో టీలు తీసుకెళ్ళడం, మీ బ్రదర్ మా సిస్టర్ని పాట పాడమంటాం అవేవీ లేవా?
కొంచెం ఓవర్గా ఆలోచిస్తున్నారేమో.
అవును, అన్న తర్వాత నేను అదే ఫీల్ అయ్యాను. మీరు పదండి, సంగీతం తీసుకొస్తాను.
ఓకే, తొందరగా రండి.
సంగీత, ఇక్కడేం చేస్తున్నావు? సురేష్ గారు నీతో ఏదో పర్సనల్ గా మాట్లాడాలంట, రా.
అదే నేను మాట్లాడలేనన్నయ్య, ఆయనతో ఒంటరిగా మాట్లాడాలంటే భయంగా ఉంది.
భయమా? పిచ్చిదానా, ఆయనతో పర్సనల్ గా మాట్లాడితే నీకే బెటర్. ఆయన అభిప్రాయాలు ఏమిటో తెలుసుకోవచ్చు.
అది కరెక్టే అనుకో, కానీ నాకు ఇబ్బందిగా ఉంది.
ఏమీ ఇబ్బంది లేదు, పద, నేను చెప్తాను కదా. రా సంగీత.
వద్దన్నయ్య.
ప్రదీప్, ఏంటి ఆలస్యం? మా అన్నయ్య వెయిట్ చేస్తున్నాడు. Any problem?
చూడండి, మీ అన్నయ్యతో మాట్లాడడానికి సిగ్గుపడుతోంది.
సిగ్గుపడుతున్నావా? చూడు సంగీత, నీ ప్లేస్లో నేనున్నా ఇలాగే ఫీల్ అవుతాను. అలానే మాట్లాడడం మానేను, ధైర్యం చేసుకుని మాట్లాడతాను.
జీవితంలో కొన్ని గొప్ప అనుభూతులుంటాయి, వాటిల్లో ఇది ఒకటి. Don't miss it. పద వెళ్దాం.
పద.
అయినా సరే నాకు టెన్షన్ గానే ఉంది. ఏదో పెళ్లి చూపులంటే అందరూ పక్కనుంటారు అనుకున్నాను గానీ ఇలా పర్సనల్ గా మాట్లాడాలా? అమ్మో, నా వల్ల కాదు.
అయితే ఓ పని చేద్దాం, నీకు కనిపించేంత దగ్గరలో మేం కూడా ఉంటాం, సరేనా?
ఇదేదో బానే ఉంది, ఓకేనా?
ఓకే.
పద.
Come on.
Thank you.
దేనికి?
నా మాట మీద గౌరవంతో నన్ను కలవడానికి వచ్చినందుకు.
Thanks.
దేనికి?
ఏమో ఏం మాట్లాడాలో తెలియక అనేసాను.
అమ్మయ్యా, ఇద్దరు మాటల్లో పడ్డారు. రండలా కూర్చుందాం. మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు కదా,
అవును, సంగీత మనం లేవని ఫీల్ అవుతుందేమో.
ఇప్పుడు ఉంటేనే ఫీల్ అవుతుంది.
Thanks అండి సంగీతను కన్విన్స్ చేసినందుకు.
దేనికి?
ఏదేమైనా అమ్మాయిని అర్థం చేసుకోవడం చాలా కష్టం.
అర్థం చేసుకోవడం తెలిస్తే అమ్మాయిలు అర్థం చేసుకోవడం చాలా ఈజీ.
అర్థం కాలేదండి.
అదంతేలేండి. ఇంతకీ మీరే కాలేజ్?
నేను ఉస్మానియా యూనివర్సిటీ. మీరు?
Me too.
మీరు కూడానా? ఏ ఇయర్?
97.
97? మరి ఎలా మిస్ అయ్యా మనం?
I was in science group. You?
That's it, I was in arts group, that's why we didn't meet each other. అవును, మీరు?
హలో, ఏంటి నుంచి చూస్తున్న గుసగుసలు కిసకిసలు? అసలు ఒంటరిగా మాట్లాడుకోవాల్సింది ఎవరు? పెళ్లి చూపులు వాళ్ళకా మీకా?
నిన్ను
ప్లీజ్ కింద పిలుస్తున్నారు, ముందు పదండి.
సారీ అండి, don't mind.
It's okay.